హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకి పెన్షన్లకి డిఏ అయితే జీరో కానుందండి. భారీగా జీతాలు అయితే పెరగబోతున్నట్టు సమాచారం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి జూలై 2024కు సంబంధించిన జీతాల పెంపు ప్రకటన త్వరలో అయితే ఉండబోతుందండి. ఆగస్టు లేదా సెప్టెంబర్లో అయితే ఈ యొక్క ప్రకటన ఉండబోతుందని చెప్పి నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది మొదటి డిఏ 4% పెంచడంతో మొత్తం 50%కి అయితే చేరిందండి. తదుపరి డిఏ ఎంత పెంచినా సరే 50% దాటేస్తుంది కాబట్టి డిఏ 50% దాటితే జీరోకి తగ్గిస్తారా అనే చర్చ అయితే ఇప్పుడు ఉద్యోగులు అయితే జరుగుతోంది. ఏడవ వేతన సంఘం నిబంధనల ప్రకారం ఏ దశలోనూ బేసిక్ పేతో డిఏను లింకు చేయాలనే సిఫార్సు అయితే లేదని ఇప్పటికే బిజినెస్ లైన్ నివేదిక వెల్లడించిందండి. దీంతో తర్వాత నుంచి డిఏ డిఆర్ 0 వద్ద ప్రారంభం కాదని అయితే పేర్కొంది. రెగ్యులర్ ప్రాతిపదికన 50%కి మించి కొనసాగుతుందని నివేదికలు అయితే చెబుతున్నాయి. ఇక హెచ్ఆర్ఏలో సవరణ కారణంగా డిఏను 0కి తగ్గించడంపై చర్చ మొదలైంది. డిఆర్ఎస్ రేటును ఏకీకృతం చేయడానికి ఏడవ వేతన సంఘం పాటించాలనే నిబంధన లేదు. ఇక డిఏ 50%కి చేరుకున్నప్పుడు హెచ్ఆర్ఏను కూడా అంచనా వేయాలనే నిబంధన ఉందండి. అయితే ఈ విషయానికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. అయితే డిఏ 50% దాటితే జీరో చేయాలనే విషయంపై నిర్దిష్ట నిబంధన లేకపోవడంతో కొత్త డిఏ లెక్కింపు జీరో నుంచి ఉండదని నిపుణులైతే అంచనా వేస్తున్నారు. ఇక ఏఐసిపిఐ ఇండెక్స్ డేటా ప్రకారం ఏడాదికి 2 సార్లు డిఏ పెంచుతోంది ప్రభుత్వం. జనవరి నుంచి జూన్ వరకు డేటా ఆధారంగా జూలై నుంచి డిఏ పెంపు ఉండనుందండి. ఇక ఇప్పటి వరకు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెలకి డేటా విడుదల అవ్వగా జూన్ నెల డేటాని ఇంకా రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి. జనవరిలో ఏఐసిపిఐ ఇండెక్స్ 138.9 పాయింట్ల వద్ద ఉండగా డిఏ 50.84%కి చేరింది. మే నెల వరకు కూడా 52.91%కి చేరుకుంది. జూన్లో సూచి 0.7 పాయింట్లు పెరిగినా అది 53.29%కి మాత్రమే చేరుతుందని డిఏ పెంపు ఈసారి 3% పెరిగే అవకాశం అయితే ఉందని నిపుణులు అయితే చెబుతున్నారు. గత 4 సార్లు కూడా డిఏను 4% చొప్పున పెంచారు. మరోసారి డిఏను 4% పెంచాలంటే ఇండెక్స్ 143 పాయింట్లకు చేరుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది సాధ్యమయ్యే అవకాశం కనిపించట్లం లేదండి. మొత్తం డిఏ 53%కి పెరిగే అవకాశం అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.